Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందు అయితే చికెన్ పీసెస్ ఇలా కట్ చేసి పక్కన పెట్టాలి. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, నిమ్మకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, క్యారెట్ ముక్కలు, పెరుగు, మసాలా, ఇలాచి, అనస పువ్వు, బండ పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, పసుపు, కుడక పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు రుచికి సరిపడ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste, curry oil, basmati rice ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. బిర్యానీ కోసం చికెన్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టాలి. ఒక టూ త్రీ స్పూన్స్ పెరుగు, పచ్చిమిర్చి ముక్కలు, బిర్యానీ ఆకు, బండ పువ్వు, అనాస పువ్వు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కుడుక పొడి, పసుపు, కారం, సాల్ట్, కొత్తిమీర, పుదీనా, కర్రీ ఆయిల్ పైనుండి కొంచెం వేసుకోవాలి. నిమ్మకాయ ఒక రెండు చెక్కలు ఇలా పిండాలి. దీన్ని మొత్తం ఇప్పుడు మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టాలి. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు బిర్యానీలోకి ఆనియన్స్ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయి వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బిర్యానీ రైస్ అయితే ఎలా చేయాలనేది నెక్స్ట్ ప్రాసెస్లో చూద్దాం. బిర్యానీ కోసం వాటర్ అయితే ఇలా ఆఫ్ తీసుకోవాలి. దాంట్లోకి పైనుండే వేసుకోవాలి ఆనియన్, మిర్చి, క్యారెట్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, మసాలా, ఇలాచి, దాల్చిన చెక్క, బండ పువ్వు, బిర్యానాకు, అనాస పువ్వు మొత్తం పైనుండి అయితే వేసేయాలి. కుకింగ్ ఆయిల్ అయితే పైనుండి కొంచెం పోసేయాలి. సాల్ట్, నిమ్మకాయ చెక్క ఒకటి వాటర్లో అయితే పిండేసుకోవాలి. మొత్తం వేసేసి వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. టెన్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బయటకు తీసి డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే పైనుండి వేసేసి కుక్ చేయాలి. కప్ వేసి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేయాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ అయితే వేసేయాలి. వేసి సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. తర్వాత వాటర్ అన్ని తీసేయాలి. చూడండి, చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిద్దాం. రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది చూడండి. ఇప్పుడైతే దీన్ని అయితే పక్కకు పెట్టేసేయాలి. చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు లేయర్స్ లాగా వేసుకోవాలి. వేరే బౌల్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అడుగంటకుండా. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ముందుగా రైస్ అయితే ఒక లేయర్ వేసుకోవాలి. పైనుండి చికెన్ ఒక లేయర్ వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక లేయర్ అయితే రైస్ వేయాలి. దాని దానిపైన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేయాలి. మళ్ళీ నెక్స్ట్ రైస్ వేసుకోవాలి. దానిపైనుండి మళ్ళీ చికెన్ వేయాలి. పైనుండి కొన్ని ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా పైనుండి ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. వేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే వేడి చేయాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మొత్తంగా లేయర్స్ వేసుకోవాలి, ఇక వేడి చేయాలి. ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా బిర్యానీ అయితే వచ్చేసింది.
నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.